హలో గైస్, అందరికీ welcome to my channel. ఇది నవరాత్రి స్పెషల్ day 9 అండి. డే 9 అమ్మవారిది దుర్గాదేవి అవతారం. అమ్మవారికి అయితే నైవేద్యం పులిహోర అయితే చేసి పెట్టాను. అమ్మవారికి పులిహోర అంటే ఇష్టం కదా, ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండరులేండి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంట్లో పూజ అయితే ప్లాన్ చేసుకున్నాం. దీన్ని కుమారి పూజ అంటారు. ఈ పూజ గురించి డీటెయిల్గా అయితే నేను చెప్తాను. పూజ గురించి ఏంటంటే, ఈ పూజ కుమారి పూజ అంటారు. దీన్ని నవరాత్రులు అయితే చేస్తారండి. ఇది ఎలా చేయాలంటే 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలనైతే మన ఇంటికి పిలిచి కాళ్ళు చేతులు అవి కడిగి అమ్మవారిగా భావించాలండి. అమ్మవారిగా భావించి పీట మీద కూర్చోబెట్టి అమ్మవారికి ఇంట్లో పూజ ఎలా చేస్తామో ఆ పాపకు కూడా అలా చేయాలి. అంతేకాకుండా ఈ పూజ అయితే నవరాత్రులు అయితే చేయాలండి. నవరాత్రులు డే 1 నుంచి అయితే చేస్తారు. ఫస్ట్ రోజు ఏమొచ్చి 2 సంవత్సరాల పాపకి, రెండవ రోజు 3 సంవత్సరాల పాపకి, అలాగా 9 రోజులు కూడా 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలకైతే చేయాలి. వాళ్ళైతే ఇంటికి పిలిచి కాళ్ళు చేతులు అయితే శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాత మనం అమ్మవారిగా అయితే భావిస్తున్నాం కాబట్టి కాళ్ళు చేతులు శుభ్రంగా కడిగి ఇద్దరికినా మనమైతే పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా వీళ్ళు చిన్నపిల్లలు అని అయితే మనం చూడకూడదు. ఇంకా అమ్మవార్లే వచ్చారు మన ఇంటికి అన్నట్టయితే చూసి అమ్మవారికి ఇంట్లో పూజ ఎలా చేస్తామో వీళ్ళు కూడా అలాగే చేయాలండి. నేనైతే చేయడం ఫస్ట్ టైం అండి. మాకు కూడా సరిగ్గా తెలీదు. ఫోన్లో అయితే చూసి తెలుసుకుని అయితే చేస్తున్నామండి మేము. వీళ్ళ పేర్లు కూడా భలే మ్యాచ్ అయ్యాయండి. ఫస్ట్ కాలు కడిగిన పాప పేరు లలిత, సెకండ్ కాలు కడిగిన పాప పేరు గాయత్రి. లలితాదేవి, గాయత్రి దేవి వచ్చినట్టు మేమైతే భావించాం. చాలా హ్యాపీ అయితే అనిపించిందండి. పూజ అయితే అనుకోకుండా అయితే చేస్తున్నాం. కొంచెంమంది అనుకుని కూడా చేయలేని వాళ్ళు ఉంటారు. మేమైతే సడన్గా అనుకుని అప్పటికప్పుడు అయితే అలా ప్లాన్ అయితే చేసామండి. మేమైతే ఈవినింగ్ అనుకుని నైట్ అయితే చేసామండి పూజ. పిలవగానే ఇద్దరు వచ్చారు. సో హ్యాపీ అండి. మేమైతే ఫస్ట్ కాళ్ళు చేతులు అయితే నీట్గా శుభ్రంగా కడిగి ఇలా అయితే చేస్తున్నాం. ఈ పూజ నవరాత్రుల్లో చేయాలి కాబట్టి 9 రోజులు చేసే వీలు లేక మేమైతే లాస్ట్ రోజు అయితే చేస్తున్నాం. దుర్గాష్టమి రోజు అయితే మేమైతే చేస్తున్నామండి. ఈ పూజ అంటే ఎలా ఎందుకు చేయాలి అంటే నవరాత్రులు 9 రోజులు మనం పూజ చేస్తాం కదండి. ఈ 9 రోజులు చేసే ఫలితం ఎంత ఉంటుందో ఇది ఒక్క పూజ చేసే ఫలితం కూడా అంత ఉంటుందంటండి. ఈ 9 రోజులు చేస్తే మనకి ఎంత పుణ్యం అయితే వస్తుందో ఇది ఒక్క పూజకి అంత వస్తుందంటండి. ఇలాంటి అవకాశాన్ని ఎవరు వదులుకుంటారు చెప్పండి. అందుకే మేము కూడా అస్సలు వదులుకోలేదండి. మేమైతే పూజ అయితే చేస్తున్నామండి. వీళ్ళకి ఇద్దరికి ఇష్టమైనవన్నీ ఇవ్వాలి. ఫస్ట్ అయితే పిల్లలు ఫ్రూటీ అది ఇష్టపడతారు కాబట్టి వాళ్ళకైతే ఫ్రూటీ ఇచ్చామండి ఇద్దరికి. ఇద్దరైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వీళ్ళకైతే గిఫ్ట్స్, చాక్లెట్స్ కూడా తీసుకొచ్చాం. వీళ్ళకి పూజ అంతా అయిన తర్వాత అవన్నీ ఇవ్వాలి. వీళ్ళిద్దరు హ్యాపీగా ఫీల్ అయితే ఇంకా దుర్గమ్మ తల్లి కూడా హ్యాపీగా ఫీల్ అయినట్టే అర్థమండి. అందుకే చిన్నపిల్లలకి ఏవైతే ఇష్టపడతారో అవైతే ఇవ్వాలి. వీళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయితే అమ్మవారు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి అమ్మవారి బ్లెస్సింగ్స్ అయితే మనకి ఇస్తుందండి. అమ్మవారు అనుగ్రహిస్తుంది మనల్ని. అంతకంటే ఇంకేముంటుందండి, మనకి ఏం కావాలి ఇంకా.
పూజలైతే చేస్తున్నాం. కొంచెం మంది తెలియని వాళ్ళు ఉంటారు కదండీ! వాళ్ళు కూడా తెలుసుకుంటారని నేనైతే వీడియో తీశాను. మా వారైతే వీడియో వద్దన్నారు. కానీ కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు, తెలుసుకొని చేస్తారు కదా అని చెప్పి అయితే తీశానండి నేను. నెక్స్ట్ అయితే వీళ్ళకి గిఫ్ట్లు కూడా కొన్నామని చెప్పాను కండి, అవి కూడా తీసుకొస్తాను. గిఫ్ట్లు కూడా ఇవ్వాలండి పిల్లలకి. వాళ్ళు తీసుకొని హ్యాపీగా ఫీల్ అయితే, వాళ్ళు ఏదైనా హ్యాపీగా ఫీల్ అయితే ఇంకా అమ్మవారు ఫీల్ అయినట్టు అనుకోవాలి మనం. ఇంకా అమ్మవార్లే కాబట్టి నెక్స్ట్ వీళ్ళకైతే పసుపు కూడా రాస్తామండి. పసుపు రాస్తున్నాను. వీళ్ళకైతే గాజులు కూడా వేసామండి. గాజులు వేసి పసుపు రాసి బొట్టు అయితే పెట్టాలి. ఫస్ట్ కాళ్ళు అయితే నీట్‌గా కడిగి వీడియో అన్నీ కొంచెం కొంచెం మిస్ అయ్యాయి. ఇంకా పూజలో అంతలాగా తీయడానికైతే అవ్వలేదండి. చూడండి, మేమైతే పసుపు అయితే రాస్తాం వీళ్ళకి. రాసి బొట్టు అయితే పెట్టాలి. అమ్మవారికి ఇంట్లో పూజ ఎలా చేస్తాం అలా అనమాట. నెక్స్ట్ వీళ్ళకి పులిహోర, బత్తాయి పండు, ఇంక అంతేకాక చాక్లెట్స్ అవి కూడా ఇచ్చాం. అంతే అమ్మవారికి ఎలా పెడతాం అలాగే ఆకేసి పెట్టాలి. వాళ్ళ కడుపు నిండా తినాలండి. వాళ్ళ కడుపు నిండా తింటే హ్యాపీ. ఇగోండి చూడండి, ఇద్దరికి 30 బేస్ అయితే ఇచ్చాం. ఇద్దరు ఫీల్ అవ్వకూడదని ఇద్దరికి ఒకలాంటివి అయితే తీసుకున్నామండి. మా కుమారి పూజ అయితే ఇలా అయింది. మీరు ఎప్పుడైనా చేసారా? చేస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే గుడికైతే వచ్చామండి. ఈరోజు దీపాలారాధన అయితే ఉందండి గుడిలోని. అందుకే ముగ్గు అయితే వేస్తున్నాం. అందరూ అయితే ముగ్గు అయితే వేశారు. ముగ్గు వేసి పసుపు కుంకాలు అయితే చల్లుతున్నాం. ఇది కమల పువ్వు కాబట్టి నేనైతే కుంకుమ అయితే వేస్తున్నానండి. అలా వేస్తూనే ఉంటున్నాం. ఇంకా గుడిలోకి వెళ్ళొచ్చిన వాళ్ళు అలా మడుతున్నారండి. ఇంకా అనుకోకుండా అలా జరుగుతుంది. వేయడానికి ఎక్కువ టైం పట్టిందండి. ఇది ఎవరేసారో నేనైతే చూపిస్తాను చూడండి. నేనైతే లాస్ట్‌లో జరిగిందని వేస్తున్నాను. ఇదంతా మనమైతే వేయలేదు. మనకంత సీన్ అయితే లేదు. ఇదైతే ఎవరేసారో నేను చెప్తానండి. ఇది విగ్రహం అమ్మవారిని మొత్తం అయితే బాలరాజు అయితే వేశారండి. బాలరాజు గురుబాబు అని గుడిలో ప్రతిరోజు అయితే పూజ చేస్తారు. చూడండి, గుడిలో అయితే అసలు ఖాళీ లేదు. మొత్తం చిన్నపిల్లల నుంచి అందరైతే వచ్చారు. అందరూ దీపాలు అయితే పట్టుకొని వచ్చారండి ఇంటి దగ్గర నుంచే. అమ్మవారిని దీపాల వెలుగులో చూడాలని నాకైతే చాలా ఆశగా ఉంది. సరే చూద్దాం, చూడడానికే కదా వచ్చింది అనుకుంటున్నారా? చూడండి, ఇక్కడైతే గురుభవాని అయితే వేస్తున్నారండి. గురుభవాని పవన్ ఇద్దరైతే, బాలరాజు భవాని గురుభవాని ఇద్దరైతే వేస్తున్నారండి. పవను బాలరాజు అయితే మొత్తం వేసారండి. చూడండి ఎంత బాగా వేసారు అమ్మవారిని. నిజంగా ఎంత బాగా వేసారో నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవ్రీ ఇయర్ అయితే బాలరాజే వేస్తారండి గుడిలోని. వీడియో తీస్తారన్నా కూడా బాగా సహకరించారు. కొంచెంమంది ఎందుకో ఇబ్బంది పడిపోతున్నారండి. <laughs> నాకైతే అర్థం కావట్లేదు. వీడియో తీస్తానంటే కొంచెంమంది ఎందుకో వెళ్ళిపోతున్నారు. నాకైతే అర్థం కావట్లేదు ఎందుకో అని. నేనైతే ఎవరు తీయించినా తీయించుకునేదాన్ని. కానీ మనమే యూట్యూబ్‌లో వీడియోస్ చేసినప్పుడు మనకెవరు తీస్తారు. ఇక్కడైతే దీపాలు పెట్టడం కూడా స్టార్ట్ చేశారు చూడండి.
మొత్తం అమ్మవారికి పసుపు కుంకుమ వేసి వీడియో తీయడం అయితే స్టార్ట్ చేసా. సారీ, <laughs> దీపాలు పెట్టడం స్టార్ట్ చేశారు. మనం కూడా వీడియో తీయడం స్టార్ట్ చేసాం. నెక్స్ట్ నేను కూడా ప్లేట్లో అయితే దీపాలు పెట్టుకున్నాను. వెలిగించేద్దాం రండి. నేను పట్టుకునే దీపాలు కూడా మొత్తం వెలిగించడానికి వెళ్ళడానికి కూడా అసలు ప్లేస్ లేదండి. ఎవరికైనా వేస్తే వాళ్ళు పెట్టేస్తారు. లాస్ట్లో అయితే మనం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవచ్చు అయితే అనుకున్నాను. ఈరోజు శారీ కట్టానండి దీపాలు వెలిగిద్దామని చెప్పి. ఎలా ఉంటుందో చూడాలి. క్యారీ చేయడం కొంచెం సింపుల్గానే ఉందండి. సింపుల్ శారీ అయితే కట్టాను. హెవీ అయితే మనం క్యారీ చేయలేం. ఎందుకండి మొత్తం అయితే భవానీలు అయితే చాలా తక్కువ మంది ఉన్నారండి. మామూలుగా అందరూ కూడా సివిలోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ మా అమ్మ అండి. మా అమ్మ కూడా దీపాలు వెలిగిస్తుంది. మొత్తం దీపాలు మొత్తం వెలిగించాక అమ్మవారు ఎంత అందంగా ఉంటుందో చూద్దాం మనం. దానికోసం చాలా వెయిట్ చేస్తున్నాను నేనైతే. దీపాలు మొత్తం వెలిగిస్తున్నారు. లైన్గా ఆయన్ని పెట్టేస్తున్నారు. ఇంకా అమ్మవారికి ఎక్కడ ఖాళీ లేకుండా దీపాలన్నీ పెట్టేసిన తర్వాత ఆ లైట్స్ ఆపి అమ్మవారిని ఆ వెలుగులో చూస్తే ఇంకంతకంటే అదృష్టం ఏమి ఉండదు. ఎంత చక్కగా ఉంటుందో అమ్మవారు. అందరూ ఫొటోసే తీస్తున్నారు. అందరిది ఒక బాధ అయితే మనదో బాధ. అందరూ ఫొటోస్ తీస్తుంటే మనం వీడియోస్ తీస్తున్నాం. చూడండి, ఫస్ట్లో అయితే బయటకు వెళ్ళినప్పుడు వీడియో తీయాలంటే కొంచెం మొహమాటం అయితే ఉండేది. ఇప్పుడేం అలా లేదు, అలవాటు అయిపోయింది. వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి అందరూ అయితే అర్థమైపోయింది, యూట్యూబ్లో పెట్టడానికే కదా తీసుకొని అయితే అంటున్నారు. చూడండి, వీళ్ళైతే అందరూ కూడా వచ్చారు. గుడి అయితే అస్సలు ఖాళీ లేదు. మా ఊర్లో వాళ్ళందరూ అయితే వచ్చారండి. గుడి ఖాళీ లేకుండా అయితే పెడుతున్నారు. చూడండి, శివయ్య కూడా పెట్టారు. శివయ్యకి బ్లాక్ కలర్ వేసారండి. ఎంత బాగా వేసారు. పవన్ అయితే పెడుతున్నాడండి దీపాలు లోన. ఇంకా పక్క వాళ్ళకైతే పెట్టడానికి అసలు ఖాళీ లేదు. అందరూ వస్తే ఇంకా తోసుకుంటారని చెప్పి ఒకరికైతే ఇచ్చేస్తుంది, వాళ్ళైతే పెట్టేస్తున్నారండి. మొత్తం అయితే ఇద్దరు ముగ్గురు అయితే పెడుతున్నారు. మేమైతే ఆల్రెడీ పెట్టేసామండి. నేను ఎలా పెట్టాను అనేది లాస్ట్లో చిన్న క్లిప్ వేస్తాను చూడండి. ముందైతే వీడియో పెట్టడానికి అయితే అవ్వలేదు. అమ్మవారి కళ్ళు అయితే ఇంకా అద్భుతంగా ఉన్నాయి కదండి. మొత్తం ఎంత అందంగా ఉన్నాయో. మీ ఊర్లో కూడా చేసుకున్నారండి. చేసుకుంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మనం వీడియో తీయడానికైతే అన్నిటి దగ్గర అవ్వలేదు, ఎవరొకరు అడ్డుతూనే ఉన్నారు. దీపాలు అయితే నేను లాస్ట్లో అయితే చూడండి, దీపాల వెలుగులో నిజంగా అమ్మవారు ఎంత అందంగా ఉందో మీరే చూడండి. దగ్గర నుంచి అయితే ఇంకా బాగుంటుందండి. వీడియోలో అయితే అంతలా తెలియట్లేదు మీకు. ఇంకెంతమందిలో వీడియో తీయడమే కొంచెం గొప్ప అండి, ఎందుకంటే తోసుకుంటున్నారు. చూడండి అమ్మవారి దీపాల వెలుగులో అయితే చూడండి, నిజంగా లైట్లు యాపకల్లా ఎంత అందంగా ఉందో. నిజంగా నచ్చిందా మీకు? మీకోసమే లాంగ్ వీడియో అయితే చేస్తానండి. కొంచెం మంది చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు. అమ్మవారి బ్లెస్సింగ్స్ మీతో పాటు మాకు కూడా ఉండాలనుకుంటారని. అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నాతో పాటు నా సబ్స్క్రైబర్స్కి, <laughs> నా వీడియోస్ చూసిన అందరికీ కూడా ఉండాలి. ఎంత చక్కగా ఉందో మీరే చూడండి. నిజంగా దగ్గర నుంచి అయితే ఇంకా బాగుందండి. మన వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే అయిపోండి. ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. బాయ్.